దీప అయితే కార్తీక్కి కాఫీ చేసి తీసుకొని వస్తుంది. అలా కాఫీ చేసి తీసుకొని వచ్చిన దీపకి అయితే సాసర్లో కాఫీ వేసి కార్తీక్ అయితే చేస్తూ ఉంటాడు. అలా కాఫీ సాసర్లో వేయడం చూసి దీప అయితే ఏం చేస్తున్నారు కార్తీక్ బాబు అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ సాసర్లో ఉన్న కాఫీని అయితే కార్తీక్ దీపకి ఇస్తూ ఉంటాడు. అలా దీపకి ఇవ్వగానే ఏంటి కార్తీక్ బాబు మీరు చేసింది అంటే, అవును దీప, నువ్వు నా తలభారం తగ్గడానికని కాఫీ నాకు ఇచ్చావు, నేను నీకు ఇస్తున్నాను. నీ బాధ తగ్గడానికి కూడా కాఫీ ఎవరో ఒకరు ఇవ్వాలి కదా, అందుకే నేను ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే దీప కార్తీక్ దగ్గర ఉన్న సాసర్లో కాఫీని తీసుకుంటూ ఉంటుంది. అలా తీసుకొని కార్తీక్తో అయితే అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక దీప నువ్వు కాఫీ తాగు, మన ఇద్దరి మీ బాధను పంచుకున్నామంటే ఇద్దరు మీ కాఫీ కూడా షేర్ చేసుకుంటే తలభారం తగ్గుతుంది దీప అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే దీప అయితే అలా కార్తీక్ చెప్పిన మాటను అలా వింటూ ఉంటుంది. అలా వింటూ కార్తీక్ ఇచ్చిన కాఫీని అయితే తాగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా కాఫీని తాగుతూ అలా చూస్తూ ఉంటాడు. దీప అయితే కార్తీక్తో శౌర్య ఆనందంగా ఉండడానికి ఏదైనా చేయాలనిపించేది కార్తీక్ బాబు, కానీ ఇప్పుడు మీరు ఆనందంగా ఉండడానికి ఏదైనా చేయాలనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకేమిటి దీప, నా బాధను పంచుకుంటున్నావు, భర్త బాధని భార్య పంచుకోవడంలో ఉన్న తలభారం ఇంకేముంటుంది, నువ్వు చేస్తున్నావు ఆ పని ఇంకేం చేయక్కర్లేదు అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటకి లేదు కార్తీక్ బాబు, మీరు మీ అమ్మకి ఆఫీస్లో ఏం జరిగిందో చెప్తే మీ అమ్మ కొంచెం బాగా ఫీల్ అవుతారు కదా అని అయితే చెప్తూ ఉంటుంది దీప.